నేను చేసిన తప్పుకి నువ్వుంటే కాళ్ళు పట్టుకునేవాడమ్మా. లేవు కాబట్టి కన్నీళ్లు పెట్టుకుంటున్నాను. నన్ను క్షమించమ్మా.
అయ్యగారు ఇలా రోజూ బాధపడుతూ ఉంటే చూడలేకపోతున్నాను కొండన్నా.
ప్రతిరోజు కాదు, ప్రతి క్షణం ఆయన పడే బాధే అది. మొదటి కోడల్ని ఆయన చేతులతో ఆయన దూరం చేసుకుంటే, రెండో కోడల్ని కొడుకుని ఆ భగవంతుడే లాగేసుకున్నాడు.
అయితే ఆయన్ని ఓదార్చడం ఎలా కొండన్నా?
దానికి మన దగ్గరుందిగా తారక మంత్రం. అమ్మా మల్లిక, తాతయ్య గారికి నీ చేత్తో కాఫీ కావాలట.
తాతయ్య కాఫీ.
ఆ నా పంచప్రాణాలరా.
మాకు మాత్రం తారక మంత్రం అండి.
ఏమండి లాయర్ గారు, అన్నానంటే అన్నానంటారు కానీ ఆ దండ ఏంటంటే ఎలక తోకలాగా ఉంది. నేను తెచ్చాను చూడండి, ఏనుగు తొండం అంత ఉంది.
చాలా ఊరుకో, అదిగో వస్తున్నారు.
అదే నిజం చెప్తే ఒప్పుకోరు మీరు. అదిగో వస్తున్నారు.
ఏం కొత్త కలెక్టర్ గారు, బాగున్నావా?
బాగున్నాను sir. Welcome to Vizag sir.
అదేంటనే కలెక్టర్ నల్ల కొట్టావు?
బుర్ర తక్కువ వేధవా, ఎందుకు చెప్పరా?
దండ వేయించుకోవడానికి కూడా అన్న తలదించడని ఆ కలెక్టర్ తెలీదు.
దండలేసే పద్ధతి తెలియక భయపడుతున్నారు. ఆడికి ఎలాగేయాలో నాకు తెలుసు. ఆ దండ ఎలాగి? Welcome to Vizag sir. నాకు తెలుసు సార్, మీరు తలంచకుండానే దండేస్తాను. రే yeah, welcome to Vizag sir. నన్ను కొట్టారేంటా?
అన్నకంటే హైట్లో నుంచున్నందుకు. పదా.
చిరంజీవ, అన్ని సరిగ్గా ఉన్నాయా?
అన్నీ సరిగానే ఉన్నాయి. బేబీ మల్లిక అరంగేట్రం సందర్భంగా అయ్యగారు పేదలకు వెయ్యి ఎకరాల భూమిని దానం చేస్తున్నారు.
సర్లేవయ్యా, ఎవరన్నా ఎదురండమ్మా, మళ్ళీ వర్జం వస్తుంది.
ఏం బాబాయ్, ఎదురొచ్చానా అడ్డొచ్చానా?
అప్పుడేం తెలుస్తుంది, ఇప్పుడే కదా లగ్గెట్టారు.
ఎందుకొచ్చావు?
నేను అడుగుతూనే ఉన్నాను, నువ్వు గొణుగుతూనే ఉన్నావు.
కొండాపూర్ బీచ్కి దగ్గరలో ఉన్న వెయ్యి ఎకరాల స్థలాన్ని అమ్మకానికి పెట్టాం.
అది నీదే, కానీ నాకు కావాలి.
మీరు ఇవ్వకపోయినా సరే.
ఆ.
నీకు ఫోన్లోనే చెప్పాను, ఆ స్థలం ఇన్నాళ్ళు మన ఇండస్ట్రీలో పనిచేసిన వర్కర్స్కి పంచిద్దామని. ఇప్పుడు పంచిస్తున్నాను.
రే నేను చెప్పలా బాబాయ్ ఒప్పుకోడని, ఒప్పుకోడు ఒప్పుకోడని. రే బాబాయ్ నువ్వు ముండోడివి, నేను గట్టోని, నువ్వు ఒప్పుకోవు నేను వదలాను. ఇదంతా టైం వేస్ట్.
బెదిరిస్తున్నావా? చంపుతావా? చంపరా! ఆరిపోయే దీపం లాంటోన్ని చంపేయ్.
నిజమే, ఆరిపోయే దీపాన్ని నిన్నెందుకు చంపుతాను? బుల్లిరాజు వెలిగే దీపాన్ని పట్టుకురా.
అన్నయ్య,
వదలరా. నా మనవరాలరా, నా ప్రాణం రా.
మరి బయట దాన్ని పట్టుకుంటే నువ్వు కరుగుతావేంటి? ఏమ్మా స్టేజ్ షోకు బయలుదేరావా? ఇంట్లో లైవ్ షో పెట్టుకుని? ఏ గన్ పట్టుకోరా, జాగ్రత్త పేలుతుంది.
చెల్లి, నా మనవరాలు ఏం చేయొద్దురా. భగవంతుడా.
ఏడ్చిన తర్వాత సంతకం పెట్టి పంపించు, లేదంటే నీ వంశంలో అందరికీ ఒక్క కలే ఉంటుంది.
ఏంట్రా టాప్ లేచిపోయేటట్లు కేకలు పెడుతున్నారు, ఏమైంది?
చెల్లి జారిపడింది నాన్న.
నేనేదో ఫుల్ బాటిల్ తెస్తూ పొగలు కొట్టేశారు అనుకున్నా.
నీకెప్పుడు ముందుకోలే, కాలుకి ఫ్రాక్చర్ అయిందో ఏంటో.
ఫ్రాక్చర్ అయితే కాలు తీసేస్తారా ఏంటి? దానికంటే ఎక్కువ నువ్వే బాధపడుతున్నట్టున్నావు.
ఏమా నొప్పిగా ఉందా?
పూసిన సెంటిమెంట్ చాలు గానీ ఏదైనా ఆయింట్మెంట్ రాయి. ఓ గోల.
వాళ్ళ మాటలు పట్టించుకోవద్దమ్మా, పద హాస్పిటల్కి వెళ్దాం.
ఏంటా ఓవర్ యాక్షన్? నేనేదో కాలేజ్ ఎగ్గొడదామని యాక్ట్ చేస్తే నువ్వు నాకంటే బాగా యాక్ట్ చేస్తున్నావే. చేసిన చాలే గానీ ముందు ఆ చోట తుడుచుకో. అబ్బా
ఏరా, నువ్వు చూపించిన ప్రేమ నీకే విషయమైంది కదూ?
విషమా పాడా? అదేదో చిన్నపిల్ల, దాని మాటలు పట్టించుకుంటానా ఏంటి?
మురళి
రా బాబాయ్.
ఎరా అబ్బాయ్యా, నువ్వు అన్నం తిన్నావా?
ఆకలి కావట్లేదు బాబాయ్.
నీ ఆకలి నీ కళ్ళలో కనిపిస్తుందిరా. ఇదిగో నిమ్మకాయ నంచుకుని నీకు ఇష్టమైన గంజి తాగుతావా?
గంజి నీళ్ళంటే మనం రెడీ.
అది
అవును బాబాయ్, సింగపూర్ నుంచి రావాల్సిన షిప్ ఇంకా రాలేదేంటి?
షిప్ వస్తే ఏమొస్తుంది అబ్బాయ్యా?
డబ్బులు వస్తాయి. ఇంట్లో నాన్న, అన్నయ్య, చెల్లెలు, నువ్వు, చిన్నగాడు, అంజిగాడు, అందరి అవసరాలు ఉన్నాయి కదా.
మా ఆకలి తీరాలంటే ముందు నీ కడుపు నిండాలి.
అదేం లేదు బాబాయ్, ముందు జనం, తర్వాతే మనం.
సర్లేరా, గంజి ఎలా ఉందబ్బాయ్యా?
గంజికేం బాబాయ్, కన్న తల్లి పాలు కూడా ఇట్లాగే ఉంటాయేమో. బాబాయ్!
రై, నీ పేరేంట్రా?
అప్పాజీ.
అంత గొప్ప పేరు పెట్టుకుని ఇలాంటి పనులు చేయడానికి సిగ్గులేదురా?
ఏ పేరు పెట్టుకుంటే మీరు పెట్టుకోరో చెబితే ఆ పేరు పెట్టుకుంటానండి.
మాటకు మాట చెప్తావురా తప్పుడు నా కొడక.
తప్పు సార్, బలం ఉంది కదా అని కింద వాడి మెడ మీద కొడితే పైవాడు తల మీద కొడతాడు.
ఓహో, నువ్వేనా వాడికి బాస్?
ఒక్క ఈయనకే కాదు, ఆంధ్రప్రదేశ్లో ఉన్న మాస్ మొత్తానికి నేనే. విన్నావుగా?
ఏంట్రా నేను వినేది?
మళ్ళీ రా అన్నావో లేచిన కెరటం కింద పడేలోగా నువ్వు లేచిపోతావు.
కొడతావా?
మాస్ కొట్టుడు తెలియదనుకుంటా. పైనుంచి కొట్టడం మొదలెడితే కింద నుంచి గ్యాస్ బ్లోఅవుట్ అవుద్ది.
స్మగ్లింగ్ చేసుకుని బతికేవాడికి కూడా ఇంత ఇదా?
Spelling mistake sir. పెద్ద పెద్ద వాళ్ళు స్మగ్లింగ్ చేసి దేశాన్ని దోచుకు తినేస్తుంటే వాళ్ళు గడ్డు కొట్టి ఆ డబ్బులు మాకు పంచుతున్నాడు. అది క్యారెక్టర్.
మన డిపార్ట్మెంట్ పట్టుకున్న సగానికి పైగా స్మగ్లింగ్ కేసులు మురళీ పట్టించినవే సార్.
పోలీసులు పట్టుకోలేని ఆ దొంగ సరుకుని తను పట్టుకుని మా కడుపు నింపుతున్నాడు సార్.
మాకు జీతాలు సరిపోక మురళి ఇచ్చిన డబ్బులు తీసుకుంటున్నాం సార్. కావాలంటే మా వీపులు కొట్టండి, కానీ ఇంతమంది పొట్టలు కొట్టకండి సార్.
మీరెన్ని కథలు కహానీలు చెప్పినా నా డ్యూటీ నేను చేస్తాను. ఆ సూట్ కేసు ఇవ్వు, ఇవ్వు.
స్వామియే!
అది మ్యాటర్.
సారీ, డ్యూటీ చేసేటప్పుడు చాలా కేర్ఫుల్గా ఉండాలి. స్మగ్లింగ్ అంటే సూట్ కేసులే కాదు, తలకాయలే లేపేసే వాళ్ళు హార్బర్లో తిరుగుతూ ఉంటారు. వాళ్ళ మీద ఎత్తండి మీ లాఠీ.
లాఠీలే కాదు, టైం వచ్చినప్పుడు గన్సే పేల్తాయి.
Done, all the best.
ఏంటి నీ పొగరు? ఈ జనాన్ని చూసుకోనా?
మన పొగరు పౌరుషం జనంతో రాలా, జన్మతహనే వచ్చాయి.
I will see.
అయ్య బాబోయ్, డీసీపీ గారు డిసప్పాయింట్ అయినట్టున్నాడు పాపం.
అవునబ్బాయా, ఈ బ్రీఫ్ కేసులోకి అయ్యప్ప బట్టలు ఎలా వచ్చినాయి?
బ్రీఫ్ కేసు మారుద్దామని లోపలికి తీసుకెళ్లాను. ఇంతలో పోలీసులు రావడం చూసి మార్చకుండా తెచ్చేశాను. అయ్యప్ప దీవించాడు, అయ్యగారు తప్పించుకున్నారు.
పొరపాటు, నాతో పెట్టుకున్నవాడు ఎవడూ తప్పించుకోలేడు. ఎంత కాలానికి దొరికావురా?
మందు ఎక్కువే కక్కుంటుంటే పక్కకి తీసుకెళ్తున్నాం. Manners less fellow.
Good evening I G గారు, గుడ్ ఈవినింగ్, నమస్తే.
గుడ్ ఈవినింగ్ పెద్దిరాజు గారు. ఎక్కడా మా కోడలు?
అదిగో.
పెళ్లి చూపులంటే సిగ్గుపడే రాదేమోనని ఊరికే పార్టీ అని చెప్పి తీసుకొచ్చాను.
ఓహో, మావాడు అంతే. అమ్మాయిని చూద్దురా అన్నాను, సిగ్గుపడి రాలేదు. ఒరే ఫోటోగ్రాఫరు ఆ అమ్మాయిని ఫోటో తీరా.
సార్, అలాగే సార్.
పెద్దదాన్ని నేను ఒకదాన్ని బతికున్నానని ఇక్కడ ఎవరికైనా గుర్తుందా? ఎందుకుంటుంది?
ఆహా, ఏంట అరుపులాగా? బయట ఎవడన్నా నీ కేకలు వింటే ఇంట్లో లేడీస్ మందు కొడతారనుకుంటారు, నా పరువు పోద్ది.
ఆ తాగుబోతు కూతలే వద్దనేది. పగలనక రాత్రి అనక కష్టపడి ఇల్లు నడుపుతున్నాడు రా మురళి. వాడికి పెళ్లి చేసి ఒక ఇంటి వాడిని చేద్దామన్న జ్ఞానం కూడా లేదా నీకు?
ఉంది కాబట్టే ఇప్పుడే ఒక అమ్మాయిని చూసి వస్తున్నా.
ఏంటి నువ్వే?
ఆహా, నా మాట మీద ఎప్పుడు నమ్మకం వచ్చింది నీకు? ఇదిగో చూడు, ఫుల్ బాటిల్ ఎలా కళకళలాడుతుంది.
అబ్బా, ఒసేయ్!
ఏంటి?
ఒసేయ్, మురళికి పెళ్లి సంబంధం వచ్చింది. అమ్మాయి ముత్యంలాగా లేదు.
తెచ్చింది నీ కొడుకు కదా, పిచ్చిదాని ఫోటో తెచ్చినా మంచి ముత్యంలానే కనిపిస్తుంది.
అసలు నీకు చూపించాలనుకోవడమే నా బుద్ధి తక్కువ. పూల పిశాచి.
ఏంటే ముసలి హడావుడి హడావుడి చేస్తున్నావు?
ఒరే మురళి, నీకు పెళ్లి సంబంధం వచ్చిందిరా. నీ కాబోయే పెళ్ళాన్ని బాగా చూసుకో.
నువ్వు చూసావుగా, చాలేవే.
అబ్బా, వేడో మాలోకం. అబ్బా, రెక్కల గుర్రం మీద వచ్చిన చుక్కల రాన్లా ఉంది.
ఏమే ఒకసారి ఇవే.
ఏంటి నేను చూశానుగా చాలులే.
ఫోటో? అది కాదులే, ఈ ఏమంటుంటే
ఏవే ఎలా ఉందిరా?
జుజుబి లల్లో. ఒరేయ్, మనకి పిల్లకి మ్యాచింగ్ అదిరిపోద్దు కదూ.
సూపరు.
ఏమోనబ్బాయా, మనమేమో క్లాస్ గా పెరిగిన వాళ్ళం, ఈ పిల్ల మాసలాగే ఉంది.